బాబాయ్, బాబాయ్, ఇట్రా, ఇట్రా.
అన్న, ఇక్కడ చూడండి ఒకసారి అన్న.
ఓకే.
కొంచెం
Okay sir. Okay, okay.
కొద్దిగా జరుగుతుంది.
రాజన్న.
కాదన్న, గంత ముంగడికి ఎందుకు అన్న?
కొంచెం వెనకకాడ జరుగురు.
శ్రీమన్మహాదేవి దేవతాభ్యో నమః. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శివాయ నమః.
1131.
ఓం రక్షార్థం నియమార్థం రక్షాబంధనం రక్షా సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూలిత యోగ్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీమద్దేవతాభ్యో నమః. హరి ఓం. పుష్పణీ తానో ముంచంత కుమసః. శ్రీమన్మహాదేవి దేవతాభ్యో నమః. హరి ఓం.
ఇది అటు కాదు, వెనక్కి జరుగు, నేను వస్తాను.
భయ్యా, ఫోన్ కొంచెం బ్యాక్ రా. కొద్దిగా వెనక్కి వచ్చి తీసుకో, మధ్యలో పడుతుంది.
కుర్చీలు అట్లా వేయకూడదు బాబు, ఒక్క నిమిషం వేయకూడదు.
ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you, thank you.
కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ మిగతా పెద్ద మనుషులందరికీ, మేము సంఘము 2 నెలల కోసం చిట్టి పెట్టుకున్నప్పుడు మాకు ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు సార్. వీరయ్య గుడి చెట్టు కింద ఆ బండ దగ్గర అక్కడ చాప వేసుకొని సంజయ్ కుమార్ గారిని కలవడం జరిగింది సార్. ఒకటేసారి కలిసాము సార్. ఒక్కసారికే మా రిక్వెస్ట్ని సార్ అంగీకరించి ఇమ్మీడియట్గా అంటే ఇమ్మీడియట్గా 3 లక్షల రూపాయల ఫండ్ ఇవ్వడం జరిగింది. గట్టిగా చప్పట్లు సార్. మొట్టమొదటి ఇల్లుకు ఏదైతే పునాది ఎంతైతే ఇంపార్టెంటో మాకు మేము అనుకున్న సంకల్పానికి మొట్టమొదటి పునాది మీరే వేశారు సార్. మీ దయ వల్లనే ఈరోజు ఈ బిల్డింగు, ఈరోజు ఈ వ్యవస్థ జరిగింది sir. Thank you very much. And next మన ఎంపీ అరవింద్ గారు 2,50,000 రూపాయలు కూడా ఇచ్చారు. తర్వాత మా సంఘం సభ్యులందరం కలిసి తలా కొన్ని వేసుకొని దాతలుగా రూపంగా భూషి శంకర్ గారు పెద్ద మంచి 100 బస్తాలు ఇచ్చారు స్లాబ్కి. అట్లా ధన రూపేణా వస్తు రూపేణా బోర్ వేశారు ఒడ్న రాజశేఖర్ సార్ గారు. అట్లా చాలా మంది పేర్లు ఉన్నాయి సార్, ఇప్పుడు టైం లేదు చెప్పడానికి. అందరి సహకారం వల్ల, సార్ సహాయ సహకారం వల్ల తర్వాత మళ్ళీ సంఘం నుంచి కూడా ఒక 2 లక్షల రూపాయలు తీయడం జరిగింది సార్. సో ఇప్పటి వరకు ఉన్న ఫండ్ని మేము ఇది కాకుండా ఇంకా 4 లక్షల రూపాయలు సంఘం మీద అందరి ఉండాలని చెప్పేసి అట్లా ఉంచినాం సార్. మొత్తానికి అక్కడికక్కడికి క్లియర్గా ఉండకుండా అది కూడా ఉంది సంఘం మీద ఫండ్. కాకుండా మీరు ఇంకొంచెం ఈ సంఘం మీద దృష్టి పెట్టి మా ఎందుకు దయచేసి కొంచెం మీరు కూడా ఇచ్చి, ఆల్రెడీ మాట ఇచ్చారని తెలిసింది అన్న అఫీషియల్గా ఈరోజు ఇంకా అనౌన్స్ చేస్తే చాలా బాగుంటుంది సార్. Thank you.
నిర్మాణం జరిగింది, అందరి సహకారంతో నిర్మాణం జరిగింది. మళ్ళీ సార్ను మనం ప్రత్యేకంగా కోరడం ఏమిటంటే, సారు కొద్దిగా మా అందు దయించి ఒక 5 లక్షలు చూసి మాకు కేటాయించారనుకో, సారుకు మా కడప 108 110 కడప ఉన్నది. కడప కడపన పేరు పేరున సారుకు మేము రుణపడి ఉంటాం. సారు మమ్మల్ని చూడమను, సార్ను మేము చల్లగా మేము చూస్తాం. మేము మాకు దారి మనం సారుకు మేము చక్కగా దారి ఇస్తాం. ఇది మాత్రం పర్ఫెక్ట్ చెప్తున్నా. సార్ను సారు ఎల్లకాలం సారు సారు వచ్చిన నుంచి జగిత్యాల ఎంత డెవలప్ అవుతుందో అందరికీ తెలుసు. ముందు ముందు కూడా మంచిగా ఉంటుంది. సారు మాకు దయచేసి అందరి ముందు మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతున్నా, ఒక 5 లక్షలు మీరు మాకు దయచేసి ఇచ్చారనుకో, మేము లైఫ్లో మర్చిపోం సార్.
వాడుకునే విధంగా అయితే అది కూడా అయింది. అట్లనే ఇప్పుడు బీట్లో మనకు 4 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా అయింది. అది కూడా ఫైనల్ స్టేజ్, అంటే ఇప్పుడు వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నది. అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మనకి కళ్ళపల్లి చెరువు సమస్య అయితే మన ప్రాంత రైతులకైతే చాలా ఇబ్బందిగా ఉండే, మనోళ్ళ మీద కేసులు కూడా అయినాయి. అది ప్రతిసారి నింపడానికి చాలా ఇబ్బంది అవుతుండే. అట్లా దానికోసం అక్కడ వాళ్ళు కాలువ కబ్జా చేస్తే నిలబడి మరి ఆ కాలువ తీపిచ్చి మా వెంట పడి ఆ చెరువు నిండడానికి చాలాసార్లు, అంటే ఒకసారి రెండు సార్లు కాదు, చాలాసార్లు ఫోన్ చేసి ఏమైంది, మీరు వెళ్ళిరా లేదా, నిండుతుందా చెరువు, ఏమైందని మమ్మల్ని ఫాలో అప్ చేసుకుంటూ, అంటే మమ్మల్ని ముందుకు నడిపించడంలో అట్లా ముందున్నారు. ఇంకా అదొకటే కాకుండా అభివృద్ధి విషయంలో కూడా మనం ఇప్పటికైతే అప్పటికి ఇప్పటికి తేడా అయితే చాలా గమనిస్తున్నాం. ఎందుకంటే కళ్ళ ముందే కనిపిస్తుంది కాబట్టి మనం ఫస్ట్ సారి కూడా అవకాశం ఇచ్చినప్పుడు ఫస్ట్ సారి కూడా మనం మంచి మెజార్టీ ఇచ్చినాం, రెండోసారి కూడా అవకాశం ఇచ్చినాం, మనం రెండోసారి కూడా మంచి మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు రాబోయే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో కూడా మళ్ళీ మా కుల సంఘానికి మళ్ళీ కొంచెం ఎక్కువ సీట్లు కేటాయించాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం సార్.
కొంచెం కొంతమంది తప్పుదం వల్ల అది కూడా మిస్ అయింది. సంజయ్ అన్న మున్నూరు కాపులకు పెద్దపీట వేసుట్లా సంజయ్ అన్న ముందుంటున్నారు. ఎందుకంటే జగిత్యాలలో ఎన్నడూ లేని విధంగా మున్సిపల్ పాలకవర్గంలో కూడా ఫస్ట్ ఫస్ట్ 9 మందికి 9 మంది మున్నూరు కాపు బిడ్డలకు అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకు హృదయపూర్వక ఈ మున్నూరు కాపు మొత్తం కుటుంబం సభ్యులందరి జిల్లా సంఘం కూడా సారు సహకారం చేసిర్రు. ఈ మున్నూరు కాపు మొత్తం ఎవరు ఏ పార్టీలు ఉన్నా ఎక్కడున్నా పార్టీలకు అతీతంగా సంజయ్ అన్న ఏ పార్టీ ప్రెసిడెంట్ అయినా కానీ సంజయ్ అన్న నిధులు పెట్టిండు. దానికి నిదర్శనం కొత్తవాడ మున్నూరు కాపు సంఘం 20 లక్షలు కూడా పెట్టిరు. సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా సంఘం కూడా సంజయ్ అన్న గారు అడగంగానే ఒక 3 లక్షల నిధులు ఇచ్చారు. దానితో పాటు కొంచెం పనులు ప్రారంభించడం గౌరవ ఎంపీ గారు కూడా ఒక 2,50,000 ఇచ్చారు. త్వరలో సంజయ్ అన్న మళ్ళా మూడోసారి మళ్ళా ఎమ్మెల్యే అవుతారు, మంత్రి అవుతారు. దానికన్నా ముందు కూడా ఒక 5 లక్షలు పెడతారు సంజయ్ అన్న మాట ఇచ్చారు. సంజయ్ అన్నకు సంఘం నుంచి ఎల్లవేళలా రుణపడి ఉంటాం. జగిత్యాల అంటే సంజయ్ అన్న, సంజయ్ అన్న అంటే జగిత్యాల. జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న.
టైగర్ అంటే నాకు భయం పోయి, నాకు భయపెట్టుడు రాదు, భయపడు రాదు. నాకు సేవ చేసుడు వస్తుంది. ఆ సేవ చేయడానికి రాజకీయాలకు వచ్చిన డాక్టరే కూడా సేవ చేస్తున్నాడు. నిన్న 21 మందికి ఉచిత ఆపరేషన్లు చేసాం. మళ్ళీ ఒక ముగ్గురు మన తిమ్మరపేట, గోపాలరావుపేట, శంకరపల్లి ఇక్కడ కూడా ఉంటే మన రాజు కూడా వచ్చిపోయాడు పొద్దుగాల. సో ఆ సేవ ఇంకా ఎక్కువ విస్తృతంగా చేసే అవకాశాన్ని మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపించి ఇచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా సంఘపరంగా చేసింది చెప్పాను, ఖచ్చితంగా ఒక సంతృప్తి ఉంది. ధరూరుకి వెళ్ళి పెడితే బీర్పూర్ దాకా, అవతల దాకా మండలం చివరి కావచ్చు, మోతే నుంచి పెడితే బోరంపల్లి దాకా, ఎక్కడ ఎక్కడ మన మున్నూరు కాపు సోదరులు మేము సంఘ బిల్డింగ్ కట్టుకుంటామంటే నాకు ఆ ఇచ్చే అవకాశాన్ని ఒక ఎమ్మెల్యేగా మీరు గెలిపించడం వల్ల జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అందుకోసం ఒక్కటొక్కటిగా రుణం తీర్చుకుంటూ విస్తృతంగా సేవ చేసే దాంట్లో మీరు చూస్తున్నారు. తమ్ముడు ఇప్పుడు మల్లికార్జున చెప్పాడు, ఎన్నో మూలకు పడ్డాయి ఉండే మనకు పవనాలు, అటు మన మార్కెట్ కావచ్చు, చలిగల్ మార్కెట్ కూడా అంతంతనే ఉండే, బీటు బజారు కూడా పాడుపడుతుంది. ఎందుకంటే రైతులది కాబట్టి చెప్తా ఉన్నా, అవన్నీ కూడా చేసినాం. చెరువులు కూడా మంచిగా చేసుకున్నాం, ఇంకా కూడా గొప్పగా చేసుకుంటాం. కొంత లోటుపాటు జరిగింది అక్కడ అధికారులది. ఇక నేను కాంట్రాక్టర్ గురించి మాట్లాడదలుచుకోవాలి. అధికారుల తప్పు వల్ల కళ్ళపల్లి చెరువు తెగిపోతుంది అనే పరిస్థితికి వచ్చింది. వాస్తవానికి గతంలో ఉంటే 27 లక్షల రూపాయలు మంజూరు చేయించిన, వాళ్ళు ఏం చేయించినో ఏందో చేసుడైంది, బిలెత్తుడైంది, మళ్ళీ తెగిపోయి ఇక్కడికి వచ్చింది. నేను మొన్ననే వెళ్ళి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేసిన, సార్ తప్పకుండా ఇవ్వాలని ఉన్నతాధికారులను కూడా పిలిపించి పర్యవేక్షించ చేయడం జరిగింది. మరి రైతు బిడ్డలైన మీరు అందరూ కూడా ఒక రైతులు కాకపోవచ్చు కానీ వ్యవసాయం అంటే పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు. ఎందుకంటే అంతర్గామంలో పెద్ద ఎత్తున భూములు ఉండలేవు కనుక మా నాన్నకు వ్యవసాయం అంటే పెద్ద న్యాయవాది, అడ్వకేట్ అయినా కానీ వ్యవసాయం అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే ఏనాడు కూడా ఒక ఎకరం కూడా కౌలుకి ఇవ్వలేదు. మీరు కష్టపడి వ్యవసాయం చేసి మీ తల్లిదండ్రులు మీకు భూములు ఇచ్చారు, ఒక్కరి విధంగా పనిచేసి. అట్లనే మనం కూడా ఈ పట్టణం సమగ్రంగా అభివృద్ధి చెందే విధంగా అందుకే జరంతా ఇంకా జర కట్టుకోవాలి, ఈ ప్లాస్టిక్ జర దూరం ఉంచాలి, మన భూమాతను మనం పాడు చేసుకోవద్దు అని చెప్తా ఉంటా. చెప్తుంటే కొంతమంది వ్యంగ్యంగా పెడతారు, అబ్బో బాగా చెప్పిండు. కానీ ఎవడేమన్నా కానీ మీరు గెలిపించండి, నేను మీరు అభిమానించండి, నాది కూడా ఒక బాధ్యతగా గుర్తు చేస్తూ ఉంటాం. అవన్నీ మనకు తెలివైనది కాదు. మనం హెయిర్ కటింగ్ పోతాం, రోజు పోతాం, నెల నెల పోతాం, మనం చేస్తూ ఉంటాం, మనం ఇటు పెడతాం, మళ్ళీ మన మంగళాన్ని నాయి బ్రాహ్మణుడు చక్కగా పెడతాడు అన్నట్టు మనకు కొద్దిగా అటు ఇటు చూస్తుంటాం. కాబట్టి ఒక బాధ్యతాయుతమైన పరువుగా మీరు ఇచ్చిన అవకాశంలో కొన్ని అప్పుడప్పుడు చెప్తున్న సందర్భంలో మీరు కూడా కొంత సహకరిస్తే మన పట్టణం బాగుంటుంది. మరి ఇంతకుముందు అన్నారు, ఈ ప్రాంతంలో నేను ఇవాళ చెప్తా ఉన్నా, మరీ నినాకమైన ప్లాట్లు పెట్టే కాదు కానీ ఒక 10 ఏళ్ళకెళ్ళో 5 ఏళ్ల కింద ఉన్న కట్టుకున్న ఇల్లు ప్రతి రోడ్డు ప్రతి డ్రైన్ కట్టి చూపెడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా నేను మాటిస్తా ఉన్నా. మళ్ళా పోటీ చేస్తేనే వాళ్ళు అన్నారు, ఇట్లా చేస్తేనే పోటీ చేస్తాను, ఎట్లయినా పైసలు బాగా తెచ్చినావు కదా అన్నారు. పోటీ చేసినా చేయకపోయినా పని చేసుడు నా బాధ్యత, పని చేసుడు నా బాధ్యత కోసమే కాదు కదా. 25 ఏళ్ళకెళ్ళి 35 ఏళ్ళకెళ్ళి దవాఖాన నడిపిస్తాను. కాబట్టి అవకాశాలు రాజకీయంగా కొందరికి వస్తాయి, కొందరికి రావు. నిత్యం మనం పనిచేసుకుంటూ పోవాలి. సంఘ భవనానికి మీరు కొన్ని నిధులు అడిగింది, తప్పకుండా ఒకటేసారి 5 లక్షలు కాకుండా.